Hi friends, welcome back to our channel veena vlogs. డీమార్ట్కి వచ్చామండి. సండే పిల్లల స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి కదా, స్కూల్ అందులోకి మేము ఊరెళ్ళి వచ్చాము. హడావిడాగా ఇంకా షాపింగ్ చేద్దామని ఇంకెక్కడ వెతికినా నాకు దొరకలేదు. ఇంకెన్నో డేస్ లేవు కదా అని మా వారు డీమార్ట్కి వెళ్ళిపోదాం, అక్కడైతే అన్నీ దొరుకుతాయి అన్నారు. అందుకే నేను డీమార్ట్కి వచ్చామండి. బయట క్యారేజీలు చూసాను కానీ నాకు ఎక్కడ లంచ్ బాక్సులు నచ్చలేదు. అందుకని ఇంకోండి ఈ టైపు లంచ్ బాక్సులు తీసుకుందామని. జిప్ టైప్ అయితే జిప్పులు తొందరగా పా పాడైపోతాయి, పిల్లలు కూడా వాటిని పోగొట్టేస్తున్నారు, స్కూల్ బ్యాగ్స్ కూడా ఉండవు. అలాగే బాక్స్ టైప్ తీసుకుందామంటే క్లిప్పులు ఉంటాయి చూడండి, ఆ మోడల్ తీసుకుందామంటే అవి కూడా తొందరగా విరగొట్టేస్తున్నారు. ఇంతకుముందు ఇవన్నీ యూజ్ చేసినవే. ఇంకోండి ఈ టైపు. అందుకనేసి మా వారైతే అసలు వాటి జోలికే వెళ్ళొద్దన్నారు. అందుకని హాట్ బాక్స్ టైప్ నేను తీసుకున్నాను. చూస్తుంటే పక్కన చిన్న చిన్న బౌల్స్ కనిపించినాయి. సరే ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను కదా, అవి కూడా తీసుకున్నాను. నాకు కావాల్సిన కలర్ అయితే దొరకలేదు, ఎల్లో కలర్ ఒకటే దొరికింది. చాలా హడావిడిగా, ఎందుకంటే ఇంకెన్నో మా వారికి హాలిడే ఉన్న రోజు తీసుకెళ్తారండి బయటికి, లేదంటే మేము బయటికి వెళ్ళడానికి అవ్వదు కదా. అందుకని సండే ఒక్కరోజు ఉందని చెప్పి వచ్చాము. అన్నిటికీ డిమార్ట్ అయితే అన్నీ ఎక్కడికి వెళ్ళక్కర్లేదని. ఇంకోండి బ్యాగ్స్ చూస్తున్నాము. బ్యాగ్స్ సిక్స్ హండ్రెడ్ అండి ఒక్కొక్కటిని. ఒకసారి బాగా చెక్ చేస్తున్నాను పిల్లల స్కూల్ బుక్స్ పడతాయా లేవా అని. వాళ్ళ చదువుల కన్నా బుక్స్ అయితే చాలా ఎక్కువ వెయిట్ ఉంటున్నాయండి. ఆ బరువు మొయ్యాలి కదా ఇయర్ అంతాని. అలాగే రిపేర్ ఇయర్ మధ్యలో రిపేర్లు కూడా వస్తూ ఉంటాయి, జిప్పులు పోగొట్టడం ఇవన్నీని. ఇదిగోండి చాలా బాక్సులు, వాటర్ బాటిల్స్ చాలా రకాలు పెట్టారు, చాలా ఉన్నాయి. అయితే నేను స్టీల్ బాటిల్స్ తీసుకున్నాను పిల్లలకి ఈసారి. ఇదిగోండి మేము బయటకు వచ్చినప్పటికి, లోపలికి వెళ్ళి బయటకు వచ్చినప్పటికి కాళ్ళు, పిల్లలు కాళ్ళు నొప్పులు అంటున్నారు. అందుకనండి ఇంకా దారిలోని అన్న జ్యూస్ గట్రా తాగుతారని చెప్పేసి మేము జ్యూస్ సెంటర్ తీసుకొచ్చాము. ఎందుకంటే మేము ఎప్పుడు కూడా భానుగుడిలో ఉన్న విజయదుర్గ జ్యూస్ షాప్కి వస్తాము. మా వాళ్ళ డాడీ ఏమో ఆర్డర్ ఇవ్వడానికి వెళ్ళారు. ఈలోగా ఇంకోండి మేము మేము ఇక్కడ కూర్చొని వెయిట్ చేస్తున్నాము. ఇదండి మా పిల్లలు. ఇంకోండి షాపింగ్ షాపింగ్ అంటాం కానీ అండి బయట తిరిగినాడికి అయిపోతుంది. అందులోకి అన్నీ ఒకేసారి కొనుక్కోవాలంటే మరీ కష్టము. ఇంకా స్కూల్ తెరిచే టైంకి అన్నీ రెడీ లేకపోతే మళ్ళీ తర్వాత మధ్యలో వెళ్ళాలన్నా అవ్వదు. ఇంకోండి మా పిల్లలు ఫోజులు ఇస్తున్నారు, ఫొటోస్ తీస్తున్నాను నేను. ఇక్కడ జ్యూసులు చాలా బాగుంటాయండి కాకినాడలోని. అలాగే మా పిల్లలకి ఎక్కువగా ఆవకాడ జ్యూస్ అంటే ఎక్కువ ఇష్టము, అందుకని అదే ఆర్డర్ చేసి తీసుకొచ్చారు. పిల్లలకి కూడా ఎక్కువ హెల్తీ ఫుడ్ ఇవ్వాలి కదండి. ఎక్కువ డ్రై ఫ్రూట్స్ వేసి బాగా తయారు చేస్తారండి. మాకు ఇక్కడ బాగా నచ్చుతుంది, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇదండి ఇంకా షూస్ ఒకటి తీసుకోవాలి. ఇంకా వెళ్ళే దారిలో వాళ్ళ స్కూల్ షూస్ కొనేసి కొనేస్తే ఆ ఒక్క పని అయిపోతుంది.
ఇంకోండి ఆదివారం ఇలాగా మాకు టైం అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇదిగోండి ఎరేజర్స్ అంట, స్పోర్ట్స్ ఎరేజర్స్ అని పే కొన్నారు. ఏది చూస్తే పిల్లలకి అదే కావాలంటారు కదా. అలాగే ఇంకోండి డిమార్ట్లో కొన్న ఈ వస్తువులన్నీ, బాక్సులు, పెన్సిల్ బాక్సు ఈ మోడల్ తీసుకున్నారు. ఇదైతే వన్ నైంటీ నైన్ ఈ విధంగా ఉంది. అందులోనే షార్ప్నర్ అవన్నీ ఇచ్చారు. ఎరేజర్కి, పెన్సిల్కి అన్నిటికీ సెపరేట్ సెపరేట్ ప్లేస్లు ఇచ్చారు. ఇదే తీసుకుంటే ఇవే కావాలన్నారు. ఇంకా పిల్లలు ఏం అడిగితే అదే కదండి, లేకపోతే పేచి పెట్టేస్తారు. ఇది పెన్సిల్ బాక్సులు. అలాగే నేను వాటర్ బాటిల్స్ ఈ టైప్ తీసుకున్నాను, పిల్లలకి ఇవే కావాలని అడిగారు. అలాగే నేను ఇంకోండి లంచ్ బాక్సు ఈ టైప్ తీసుకున్నాను. ఇంకెలాంటివైనా సరే పిల్లలు తొందరగా విరగొట్టేస్తున్నారు. ఇవైతే కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి, ఎక్కువ రోజులు కూడా వస్తాయి. పిల్లలకి ఫుడ్ కూడా నీ బయటకు వచ్చేయకుండా బాగుంటుంది అనేసి ఇంకోండి ఈ ప్లేట్స్ తీసుకున్నాను. ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను, కుదరట్లేదు. ఇంకా వెళ్ళాం కదా అనేసి. నాకైతే బ్లాక్ కలర్ ఎక్కడ కనిపించలేదు, అయిపోయినాయి అంట చిన్న చిన్న బౌల్స్. ఇంకోండి ఈ టైప్ తీసుకున్నాను, కర్రీకి బాగుంటుంది కదా సర్వ్ చేసుకోవడానికి వీడియోస్ కనేసి ఇది తీసుకున్నాను నేను. ఇంకోండి లెగ్గింగ్స్ కూడా తీసుకున్నాను. లెగ్గింగ్స్ బాగున్నాయండి. షిమరీ అయితే షిమరీ అయితే ఒకే ఒక్క పీస్ ఉందండి. ఎప్పటి నుంచో నేను ట్రై చేస్తున్నాను, ఆ ఒక్క పీస్ నా కోసం పెట్టినట్టున్నారు. త్రీ ఫార్టీ నైన్ అండి, రీజనబుల్గానే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇదేనండి షాపింగ్, డీమార్ట్ షాపింగ్ నేను చేసింది. బ్యాగ్స్ కూడా సిక్స్ హండ్రెడ్ పడింది, త్రీ తీసుకున్నాము, చాలా బాగున్నాయి. అలాగే వస్తూ వస్తూ స్కూల్ షూస్ కూడా తీసుకున్నాము. Thanks for watching.